నమస్తే, Kiran TV Spiritual ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నాకు తెలిసి ఇప్పుడు శ్రీరామనవమి కరెక్ట్ టైం అనుకుంటున్నాను.
అవును,
దేనికి అంటే కనుక ప్రతి ఇంట్లో కూడా అల్లకల్లోలం మొదలైపోయింది. అసలు ఎలా అంటే కనుక మనశ్శాంతి అనేది లేదు. అది భార్యాభర్తల మధ్యలో అవ్వచ్చు, తల్లిదండ్రి పిల్లల మధ్యలో అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్యలో అవ్వచ్చు, ఆఖరికి ఆడపిల్లలైన అక్క చెల్లెళ్ళు కూడా ఈ మధ్య కాలంలో కొట్లాడడం అనేది మనం చూస్తున్నాం.
అవును,
అంటే ఇంతకు ముందు కాలంలో మాట్లాడకుండా అలా అవాయిడ్ చేసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ఎదురుపడి నేను తక్కువ కాదు, చాలా అసలు థర్డ్ వరల్డ్ వార్ రేంజ్ లో అవుతోంది.
యుద్ధ ప్రభావం.
దానివల్ల తల్లిదండ్రులకి బాధని పిల్లలు అలా ఉండటం వల్ల, అండ్ హస్బెండ్ వైఫ్ సరిగ్గా ఉండకపోవడం వల్ల ఆ పిల్లలకి కూడా ఏం జరుగుతుంది అనేది అర్థం కాదు.
అవును,
సో ఇదంతా కూడా ఎలా ఉందంటే ఒక అల్లకల్లోలమైన సిచ్యువేషన్ లో బ్రతుకుతున్నారు, హ్యాపీనెస్ అనేది లేకుండా. ఇలాంటి వాళ్ళకి రాముడు సీత చాలా ఆదర్శం, ప్రతి ఒక్కరికి రామాయణం ఆదర్శం.
అవును,
సో ఇలాంటి వాళ్ళకి మనం ఏం తెలుసుకోవచ్చు రామాయణం ద్వారా కానీ, లేకపోతే రాముడు సీతాదేవి తరఫు నుంచి కానీ ఏదైనా తెలుసుకునేది ఉందంటారా మన ప్రేక్షకులు?
తప్పకుండా తల్లి. చాలా అద్భుతమైనటువంటి క్వశ్చను, చాలా అద్భుతం ఇది. ఎందుకు అంటే ఇందాక మనం ఒక వీడియో చేసి ఉన్నాం, ఏమిటి? శ్రీరామనవమి రోజు ఏం చేయాలి, ఏ విధంగా ఉండాలి, కళ్యాణంలో పాల్గొనడం కావచ్చును, లేదా రక్షా స్తోత్రం చదువుకోవడం కానీ, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మంచిదే, సంతోషమే, అందరూ చెప్పేటువంటి విషయమే. మరి అసలు శ్రీరామచంద్ర ప్రభువుకు సంబంధించినటువంటి విషయం ఏమిటి? ముందుగా రాముడు లక్ష్మణుడు అన్నదమ్ములలో ఇవాళ రేపు ఎంతటి ఆప్యాయత ఉన్నది అనేటువంటి విషయాన్ని ఒకసారి గమనించుకోండి. ఇక్కడ అన్నదమ్ముళ్ళు అనేటువంటి విషయం ఒకటే అని కాదు, అక్క చెల్లెళ్ళు కూడా.
ఏ రిలేషన్ అయినా ఫ్యామిలీలో.
అంటే అన్నదమ్ములకు సంబంధించి వారు ఎంతటి ఆప్యాయంగా ఉన్నారు, ఎంతటి ప్రేమగా ఉన్నారు. ఒకానొక సందర్భంలో సీతమ్మ జాడను వెతికేటువంటి పరిస్థితులలో ఒక వద్ద ఈ యొక్క రామచంద్రమూర్తికి అమ్మవారి యొక్క నగలు తారసపడతాయి. నగలు తారసపడేటువంటి సందర్భంలో అవి చూసి ఎంతో మురిసిపోతాడు. నా సీతమ్మ నగలు అని చెప్పి రామచంద్ర వారు ఎంతో కళ్ళకు ఆనంద బాష్పాలతో ఉండగా, చూడు లక్ష్మణ, ఇవి మన సీతమ్మయ్యనా ఈ యొక్క నగలు సీతమ్మయ్యనా ఒకసారి నువ్వు కూడా చూడు అని చెప్పి అంటాడు. ఇప్పుడు ఒక మాట అంటాడు, నాకైతే ఎంతటి దుఃఖం అంటే I mean ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చింది. రెండవది కళ్ళల్లోనే నాకు కూడా ఒక ఆనంద బాష్పాల లేదా ఇంకేదో కూడా తెలియని పరిస్థితి అయింది. ఇప్పుడు అంటాడు ఎవరు, మన లక్ష్మణుడు అంటాడు, అన్నా నేను ఎప్పుడైనా కూడా నా తల్లి సీతను పాదాల మట్టుకే చూశా, అంతకు కన్నులు ఎత్తి అంతకు పైకి నేను చూడలేదు ఇప్పటి వరకు, కనుక తన నగలు కూడా నాకు తెలియదు. ఇగో ఇవి పట్టీలు కావచ్చును, ఇవి మాత్రము నా తల్లి సీతమ్మయే. అయితే ఇవి నా తల్లి పాదాలకు ధరించినటువంటి కడియాలే, అంటే పట్టీలే, ఇవి మాత్రం చెప్పగలుగుతాను, అంతకు మించి తల ఎత్తి ఎప్పుడూ కూడా నేను చూడలేదు అనేటువంటి సమాధానం చెప్పాడంటే ఎంతటి అద్భుతమైనటువంటి సందర్భం అది. ఇవాళ రేపు ఆ విధంగా ఉన్నారా? వదినే అంటే ఒక తల్లితో సమానం, వినరా? అంతటి వదిన అంటే తల్లితో సమానం అని చెప్పి ఇక్కడ మరిది ఒక్కడే అనుకోవడం కాదు, వదిన కూడా అదే విధంగా ప్రవర్తించాలి, అదే విధంగా తను ఉండాలి. ఎట్ the same time మరిది కూడా అంతే అద్భుతంగా ఉండాలి, ప్రేమగా. ఇక్కడ వదినే మరిదికి సంబంధించినటువంటి గౌరవం కానీ, అన్నదమ్ములకు సంబంధించినటువంటి గౌరవం కానీ, భార్యాభర్తలకు సంబంధించినటువంటి గౌరవం కానీ, ఎంతో కష్టం వచ్చినప్పుడు నా భర్తతోనే ఉంటా అని చెప్పి అడవిలో కూడా వెళ్ళిపోయింది.
మరిది
14 సంవత్సరాలు కూడా ఎంతో కష్టాన్ని అనుభవించింది కదా. ఒక నెల సరుకులు తీసుకురాకుంటేనే ఇంటిలో ఇవాళ రేపు ఎంతటి గొడవలు అవుతూ ఉన్నవి. తనకు ఇష్టమైనటువంటి వస్తువులు కొనియకుంటేనే ఎన్నో గొడవలు జరుగుతుంది. అంతెందుకు 50,000 పెట్టి కొన్ని బట్టలు కొను లేదా ఇంకా బంగారము కొనించిన అటు పిమ్మట ఒక 1000 2000 పెట్టో ఇంకేమైనా కొనియకున్నా కూడా గొడవలే. ఈ 50,000 అంతే బూడిదలో పోసిన పన్నీరే. ఎవరుంటున్నారు? ఎంతటి కష్టమైనా నా భర్తతోనే ఉంటానని చెప్పి. అంటే ఇన్ని తెలుసుకోవాలి, ధర్మంగా ఉండాలి. సరే, ఈ యొక్క కలికాలంలో, ఈ యొక్క కలియుగంలో ధర్మము అనేటువంటి విషయం లేదనుకోండి, సరే విడిచిపెడదాం. భార్య అన్నదమ్ములలోనే గొడవలు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నారు.
ధన్యవాదాలండి.
మహాదేవ.